దుర్గమ్మ పాట.
చల్లని దుర్గమ్మ కనక దుర్గమ్మ, నువ్వు కొలువున్న ఇల్లే కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. చల్లని దుర్గమ్మ కనక దుర్గమ్మ, నువ్వు కొలువున్న ఇల్లే కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. విజయవాడలో వెలసిందమ్మ భక్తుల పాలిట కల్పవల్లివై. విజయవాడలో వెలసిందమ్మ భక్తుల పాలిట కల్పవల్లివై. దయతో మమ్ము కావవమ్మ కనికరమ్ముతో క్రోవమ్మ. దయతో మమ్ము కావవమ్మ కనికరమ్ముతో క్రోవమ్మ. చల్లని దుర్గమ్మ కనక దుర్గమ్మ, నువ్వు కొలువున్న ఇల్లే కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. కొండపైననే నిండుగయున్న కోరిన కోర్కెలు తీర్చే తల్లి. కొండపైననే నిండుగయున్న కోరిన కోర్కెలు తీర్చే తల్లి. అండపిండ బ్రహ్మాండయంతటా ఆదిశక్తి వై వెలసిన తల్లి. అండపిండ బ్రహ్మాండయంతటా ఆదిశక్తి అయి వెలసిన తల్లి. చల్లని దుర్గమ్మ కనక దుర్గమ్మ, నువ్వు కొలువున్న ఇల్లే కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ.
అన్నపూర్ణవు నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ. అన్నపూర్ణవు నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ. కలియుగమందున జన్మించితివి కాపాడుటకై వెలసితివమ్మ. కలియుగమందున జన్మించితివి కాపాడుటకై వెలసితివమ్మ. చల్లని దుర్గమ్మ కనక దుర్గమ్మ, నీవు కొలువున్న ఇల్లే కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ.